హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ కూడా ప్రవీణ్ అన్న గురించి కొన్ని విషయాలు తెలియపరచడానికి వచ్చాను. నేను ఆల్రెడీ ఒక రెండు వీడియోలు చేశాను. ఆ రెండు వీడియోల్లో ఒక వీడియో ఏంటంటే, ఆధారాలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు దుండగులు అని చెప్పేసి ఒక వీడియో చేశాను. రెండవది, ప్రవీణ్ అన్నలా నటించింది ఒక్కడు కాదు, అనేకులు ఉన్నారు అని చెప్పేసి రెండో వీడియో చేశాను. ఈ రెండు వీడియోలు కూడా మరి కొద్ది మందే చూడడం వలన మరలా ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కొద్ది మందే, 400 మంది, ఇలా 500 మంది, ఇంకొక వీడియో అయితే కొన్ని వందల మందిలు చూశారు. ఇలా కొద్ది మంది మాత్రమే ఈ వీడియోలు చూడడం వలన, కొద్ది మంది మాత్రమే ఈ వీడియోలు చూడడం వల్ల, కొద్ది మందికి మాత్రమే ఆ వీడియోలు రీచ్ అవడం వలన మరలా నేను ఈ రెండు వీడియోలు చేస్తున్నాను. దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అనేకులకి దీన్ని షేర్ చేయండి. ప్రియమైన వాళ్ళారా, మొట్టమొదటగా నేను మాట్లాడాలనుకుంటున్నటువంటి మాటలు ఏంటంటే, వీడియో ఏంటంటే, ప్రవీణ్ అన్నలా నటించింది ఒక్క వ్యక్తి కాదు. ప్రవీణ్ అన్నలా నటించింది ప్రతి ప్రాంతంలో ఒక్కొక్క వ్యక్తి నటించాడని చెప్పక తప్పదు. ఎందుకు తెలుసా? ఇవి నా అనుమానాలు మాత్రమే, ఇది నాకు వచ్చినటువంటి అనుమానాలు మాత్రమే. ఎందుకు ఒక వ్యక్తి అన్ని గంటలు తన హెల్మెట్ని తీయలేదు, ఎందుకు అన్ని గంటలు మాస్క్ని తీయలేదు ఒక వ్యక్తి అంటే, ఒక్క వ్యక్తి అయితే తీయగలుగుతాడు, కానీ అనేక మంది వ్యక్తులు ఉన్నారు అందులో కనుక అనేక మంది వ్యక్తులు వారి మాస్కులు, వారి హెల్మెట్లు తీయలేదు. చూడండి, ప్రవీణ్ అన్న ఎక్కడ స్టార్ట్ అయ్యాడంటే హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పుడు హైదరాబాద్లో ప్రవీణ్ అన్న ఎక్కడికి వెళ్ళాడని వీళ్ళందరూ చెప్పారు, అనేక వీడియోలు వచ్చాయంటే ఎల్బీ నగర్లో ఉన్నటువంటి వైన్ మార్ట్కి వెళ్ళాడు అన్నారు. అక్కడికి చూస్తే అక్కడ ఉన్న వ్యక్తి ప్రవీణ్ అన్నే కాదు. ఎందుకంటే ప్రవీణ్ అన్నలాగే ముఖము లేదు, ఆయన ముఖము, ఆయన క్యాప్ కూడా, ఆయన హెల్మెట్ పెట్టుకోలేదు, క్యాప్ పెట్టుకున్నాడు అక్కడ చూడండి. కనుక ఆయన ప్రవీణ్ అన్న కాదు, కానీ ప్రవీణ్ అన్నలా నటించాడు అక్కడ, ప్రవీణ్ అన్నలా యాక్ట్ చేశాడు. అర్థమవుతుందండి. రెండో వ్యక్తి దగ్గరకు మనం వచ్చేసరికి కొద్ది దూరం కొంతవరకు మనం వస్తే ఒక ఆయన బండి పైన వెళ్ళిపోతూ ఉంటాడు, సన్నంగా సన్నంగా వెళ్ళిపోతాడు, గుండులా ఉంటుంది. ఆయన చూడండి, ఆయన కూడా ప్రవీణ్ అన్న కాదు, ఆయన కూడా ప్రవీణ్ అన్న కాదు. అలాగే నాకు ఎందుకు అనుమానం వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, లారీ దగ్గర ఒక వ్యక్తికి దెబ్బ తగిలిందండి యాక్సిడెంట్ అయినప్పుడు. ఎవరు ఆ వ్యక్తి అంటే ప్రవీణ్ అన్నలా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి, ప్రవీణ్ అన్నలా డ్రెస్ వేసుకొని ప్రవీణ్ అన్నలా బైక్ వాడిన వ్యక్తి అక్కడ లారీ దగ్గర పడిపోతే, ఆ లారీ దగ్గర పడిపోయిన వ్యక్తికి ఒక వ్యక్తి, ఒక సహోదరుడు, రాహుల్ అనే సహోదరుడు ఏం చేశాడంటే ట్రీట్మెంట్ చేయడం చేశాడు. ట్రీట్మెంట్ చేసినప్పుడు ఆ వ్యక్తికి చేతికి గాయమైందని ఆయన రాహుల్ చెప్పాడు.
అప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే రైట్ హ్యాండ్ నీ కింద రైట్ హ్యాండ్ సైడు యాబ్రేషన్, అంటే యాబ్రేషన్ పడి అది ఆల్రెడీ డ్రై అయిపోయి ఉంది, దాన్ని గీసుకుపోయి ఉంది. గీసుకుపోవటం వల్ల నేను నా అసిస్టెంట్ని ట్రే తీసుకొని రా ఒకసారి చెక్ చేద్దామని బెటాడిన్ హైడ్రోజన్ పెరాక్సైడ్ దాన్ని క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఆ యాబ్రేషన్ తప్ప ఇక ఏది వేరేది ఏమీ లేదు.
కానీ అదే వ్యక్తి ఒకవేళ ప్రయాణం చేసి విజయవాడలో ఉన్నటువంటి ఆ యొక్క ట్రాఫిక్ ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో బాబురావు గారు, ఆయన దగ్గర, అలాగే టీ స్టాల్ నాగార్జున ఎవరైతే ఉన్నారో తమ్ముడు, వాళ్ళ దగ్గర మాత్రం పడిపోయినప్పుడు ఎందుకు ఆ వ్యక్తికి దెబ్బలు లేవు? ఈ లారీ దగ్గర పడిన వ్యక్తికి ఆల్రెడీ దెబ్బలు తగిలాయి కదా, మరి అక్కడికి వెళ్ళేసరికి ఆ వ్యక్తి ఒంటిపైన ఎందుకు దెబ్బలు లేవు? ఎలా చెప్తున్నారండి మీరు ఆ వ్యక్తి మీద ఆ వ్యక్తికి ఎలా చెప్తున్నారండి మీరు ఆ వ్యక్తికి దెబ్బలు లేవని అని అంటే, నాగార్జున ఇచ్చిన సాక్ష్యాన్ని అలాగే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ బాబురావు గారు ఇచ్చిన సాక్ష్యాన్ని మనం చూస్తే వాళ్ళిద్దరు చెప్పింది ఒకటే, ఆ వ్యక్తికి ఎటువంటి దెబ్బలు తగలలేదు, ఆ వ్యక్తి యొక్క శరీరం మీద ఒక గీత కూడా లేదు, ఎటువంటి దెబ్బలు తగలలేదు, ఎటువంటి గాయాలు లేవు అని వారు చెప్పిన సాక్ష్యం. ఇవి నన్ను ఆలోచన చేసి నాకు అనుమానానికి దారితీశాయి. నేను ఆలోచన
ఆయన పడిపోయాడండి. పడిపోయేటప్పటికి పబ్లిక్ లేపి కూర్చోబెట్టారు. అక్కడికి వెళ్ళి సీన్లోకి వెళ్ళానండి. సీన్లోకి వెళ్తే అతను కూర్చుని ఉన్నాడు. ఏంటి ఏమన్నా దెబ్బలు తగిలిందని అడిగానండి. దెబ్బలు తగలేదని చెప్పాడండి. తగలితే ఆ తర్వాత అతను ఇతనికి వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు.
ఫుల్గా మట్టి ఉంది, దెబ్బలైతే ఏం లేవు సార్, చిన్న దెబ్బ కూడా లేదు. మాస్క్ పెట్టుకున్నారు.
చేశాను, అవును కదా, ఇక్కడున్న వ్యక్తికి ఒక్క గాయం కూడా లేదే, అక్కడున్న వ్యక్తికి గాయం తగిలింది కదా, ఇక్కడికి వచ్చేసరికి ఆ గాయం ఏమైంది అనేది ఆలోచన చేశాను. తర్వాత ఆ లారీ దగ్గర యాక్సిడెంట్ కన్నా అంతకుముందు ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎక్కడ ఆయన ఫాస్ట్గా వస్తూ ఉంటాడు, అక్కడ పడిపోయి స్తంభాన్ని గుద్దాడు అని చెప్తున్నారు. అక్కడ చాలా దుమ్ము లేస్తుంది ఆయన పడిపోయినప్పుడు. అంత ఫాస్ట్గా వచ్చి పడిపోయిన వ్యక్తికి దెబ్బలు తగులుతాయా తగలవా? తగులుతాయి. కానీ అక్కడి నుంచి మరి అక్కడ మరి ఆ వ్యక్తికి దెబ్బలు తగిలిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆయన లేచి వెళ్ళిపోయిన ఫుటేజ్ ఎక్కడైంది, ఏమైంది, అది లేదు. అర్థమవుతుందండి? అంటే అక్కడ కూడా ఇంకొక వ్యక్తిని మార్చడం జరిగింది. ఆ వ్యక్తికి దెబ్బలు తగిలి ఉంటాయి. ఆ వ్యక్తిని మరి హాస్పిటల్లోనే ఎక్కడ చేర్చారో మనకు తెలియదు, కానీ అక్కడి నుంచి ఇంకొక వ్యక్తిని వాళ్ళు పంపించడం జరిగింది. యాజ్ it ఈజ్గా ప్రవీణ్ అన్న లాంటి డ్రెస్సులు వేయించి, ప్రవీణ్ అన్న వాడినటువంటి బైక్ వాడించి, ప్రవీణ్ అన్న బండికి ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ని వాళ్ళకి పెట్టించి వాళ్ళు పంపించి ఉంటారు అనేది నా అనుమానం. ఎందుకు అంటే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దెబ్బ తగిలింది ఆ వ్యక్తి విజయవాడ వచ్చేసరికి, ఎస్ఐ బాబురావు దగ్గరికి వచ్చేసరికి ఎటువంటి దెబ్బలు లేవు. ఈ చిన్న లారీ దగ్గర ఆయన నెమ్మదిగా వెళ్ళి పడిపోయిన దానికే దెబ్బ తగిలితే అక్కడ అంత ఫాస్ట్గా వచ్చి పడిపోయిన వ్యక్తికి ఇంకెన్ని దెబ్బలు తగులుతాయి? అర్థమవుతుందండి మీకు? ప్రతి దాని దగ్గర, ప్రతి కెమెరా దగ్గర వాళ్ళు పడిపోతున్నారు. ప్రతి కెమెరా దగ్గర ఏదో ఒకటి చేస్తున్నారు. ఈవెన్ పెట్రోల్ బంక్లో కావచ్చు, లేకపోతే ఏదో ఒక సీసీ కెమెరా దగ్గర కావచ్చు, టోల్ గేట్ దగ్గర కావచ్చు, ఎక్కడో ఒక్కడ వాళ్ళు కెమెరా కనిపించినప్పుడల్లా వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ వాళ్ళు వెళ్ళిపోయారండి. అంటే ఆ యొక్క డ్రెస్ వేసుకున్న వ్యక్తులు ఎవరు కూడా ప్రవీణ్ అన్న కానే కాదు, ప్రవీణ్ అన్న కానే కాదు. ఇది చక్కగా ఆలోచన చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇది సింపుల్గా తీసుకోవద్దు. ప్రవీణ్ అన్న లాగా చూపించాలనుకున్నారు, ప్రవీణ్ అన్నే అని మనల్ని అందరిని నమ్మించాలనుకున్నారు, కానీ ప్రవీణ్ అన్న కాదు ఆయన. అర్థమైందండి? ఒక్కడ కాదు, మరలా ప్రతి చోట మార్పిడి జరిగింది. పడిపోయిన దెబ్బలు తగిలిన ప్రతి చోట మార్పిడి జరిగింది. వారికి అనుమానం వచ్చిన ప్రతి చోట ఇంకొక వ్యక్తిని మార్చడం జరిగింది, ఆ వ్యక్తిని పంపించడం జరిగింది. అర్థం చేసుకోండి. కనుక మీరందరూ కూడా దీన్ని చక్కగా ఆలోచన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇది అనేక మందికి షేర్ చేయండి. మీకు నిజంగా ఇది వాస్తవం అనిపిస్తే, నాకు అనుమానం వాస్తవం అనిపిస్తే, నమ్మకాన్ని కలిగిస్తే దీన్ని అనేక మందికి షేర్ చేసి ప్రభునామాన్ని మహిమపరచవలసిందిగా మీకు అందరికీ కూడా నా యొక్క మనవి తెలియపరుస్తున్నాను. Thank you, thank you friends.